హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlog. శనివారం రోజు ఇంట్లో పూజ వీడియోని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. శనివారం ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకుంటున్నాం కదా, అందుకని ముందే ముందు రోజు అనమాట శుక్రవారం చేశానండి ఇదంతా. ఇల్లంతా కూడా తడిబట్ట పెట్టేసి బయటంతా కడిగేసి మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను పూజ కోసం. ఇక ఉదయం లేవంగానే నేనైతే తెల్లవారుజామున ఐదింటికే లేస్తున్నాను. త్వరగా లేస్తేనే మనకి పూజ ఇవన్నీ చేసుకునేసరికి టైం అయితే సరిపోతుందండి. లేదంటే ఎటు కానీ టైం పదకొండు పన్నెండు అయిపోతుంది. ఉదయాన్నే లేచి మళ్ళీ ఇల్లు గుమ్మాలు ఒకసారి క్లీన్ చేసుకుని నేను కూడా రెడీ అయిపోయి ఇంట్లో దీపం అది పెట్టేసుకున్న తర్వాత స్వామివారికి పిండి దీపాలు కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, ఇవన్నీ రెడీ చేసుకునేసరికి కొంచెం టైం అయితే పడుతుందండి. ఎవరన్నా హెల్ప్ ఉంటే ఇంకాస్త ఫాస్ట్గా అవుతుంది, కానీ ఒక్కరే చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా. అందుకని ఇంకొంచెం ముందు లేస్తే ఇంకా తెల్లవారుజామునే పూజ అయితే చేసేసుకోవచ్చండి. కాకపోతే నేను ఒక ఐదింటికి అలా లేచి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. గడప దగ్గర కూడా పసుపది రాసుకుని ముగ్గు పెట్టేసి పెట్టుకున్నాను. ఇక ఇంట్లో వ్రతం అయితే అయిపోయిందండి. ఇంకా వ్రతం మీకు లాస్ట్ రెండు మూడు వీడియోస్లో చూపించాను కాబట్టి అదంతా ఏం తీయలేదు, అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. వ్రతం అయ్యేసరికి చూసారా పావుదక్కు పది అయిందండి. అయిపోయిన తర్వాత తీసిన వీడియో అనమాట ఇది. ఈరోజు చాలా నిండుగా అనిపించింది అనమాట పీఠం అయితే. ఈ పిండి దీపాలు ఇంట్లో వెలుగుతున్నంతసేపు కూడా ఇంట్లో అంతా కూడా ఏదో ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తూ ఉంటుందండి. చాలా బాగుంటుంది ఇలా వెలిగించుకున్న రోజు. వ్రతం కూడా కదా, ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు వ్రతం చేసుకున్నాము అనే ఒక ఇదిలో ఉంటాం కాబట్టి ఆ రోజంతా దేవుని నామాలు ఏవో చదువుకుంటూ అలా గడిచిపోతుందనమాట. ఇక ఈ రోజు అయితే ఉపవాసం ఉంటానండి. ఇంకా నేను ఈ వారం అయితే ఉపవాసం లేననమాట. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి మనకి శ్రీరామనవమి కూడా వచ్చింది. లాస్ట్ వీక్ కూడా నేను ఉపవాసం ఉండలేదు. అంటే ఇప్పుడు ప్రసాదం తింటున్నాను దేవుడిది. దేవుడికి ఈరోజు నేను వచ్చి కట్టె పొంగల్ చేశానండి. అలాగే నువ్వులుండలు అవి చేశాను కదా, ఒక నువ్వులుండల కొంచెం కట్టె పొంగలి తీసుకుని ప్రసాదంగా తీసుకున్నాను.
అసలు వీలుంటే మాత్రం రోజంతా
ఉపవాసం ఉండి సాయంత్రం ఎవరికైనా భోజనం పెట్టి భోజనం చేస్తే మంచిదండి. కాకపోతే ఈసారి నేను ఉండలేదు. మామూలుగా ఇప్పుడు ప్రసాదం తిన్నాను కదా, మధ్యాహ్నం అయితే భోజనం చేసేసి రాత్రికి ఇక ఏం తినకుండా ఏమైనా ఫ్రూట్స్ కానీ, లేదు ఉండలేమనుకుంటే ఏదైనా టిఫిన్ కానీ కొద్దిగా తినేసి ఉండిపోతే సరిపోతుంది. ఇక మధ్యాహ్నం భోజనానికి వచ్చి నేను ఇక్కడ ఆలు కట్ చేస్తున్నానండి ఉడకబెట్టడం కోసమని. ఆలు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే వ్రతం చేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ అస్సలు వాడమన్నమాట. ఇంట్లో ఏది చేసినా కూడా ప్లెయిన్గానే చేస్తాం కర్రీ కానీ ఏదైనా సరే. ఇక బంగాళదుంపలు ఉడకపెట్టుకోవడానికి అయితే కట్ చేసి కుక్కర్లో వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ ఎందుకు వేసానంటే మనం దుంపలు కూర చేసినప్పుడు అవి కూర అయిన తర్వాత కూడా దుంప నోటికి తగిలినప్పుడు చప్పగా అనిపిస్తుంది కదా, అలా లేకుండా ఉండాలంటే కొద్దిగా ఉప్పు వేసి ఉడకపెట్టామంటే రుచి బాగుంటుందండి కూర కూడా. ఒక పక్క బంగాళదుంపలు ఉడకపెట్టేస్తూ ఇంకొక పక్క రైస్ కూడా పెట్టేసి నేను కొన్ని అంట్లు అవి ఉంటే తోమేసుకున్నాను. అలాగే బంగాళదుంపలు ఉడకపెట్టంగానే విజిల్ ప్రెషర్ పోతుంది కదండి కుక్కర్ది, పోయిన తర్వాత వెంటనే ఆ వాటర్ తీసేసి ఇలా డ్రై చేసి పక్కన పెట్టామనుకోండి, అంటే దుంపల్లో నీళ్ళు వంపేసి పక్కకు పెట్టామనుకోండి, ఇవి ముద్దు ముద్దుగా పేస్ట్ లాగా అవ్వకుండా ఉంటాయన్నమాట. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం దీన్ని పొడి చేసినా కూడా పొడిలా వస్తుంది, పేస్ట్ లాగా రాకుండా. దీన్ని మనం కూర చేసుకున్నా కూడా బాగా మెత్తగా కర్రీలో కలిసిపోకుండా కొంచెం ముక్కలు అనేవి కనిపిస్తూ బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. అందులో సాల్ట్ వేసి ఉడకపెట్టాం కాబట్టి రుచి కూడా బాగుంటుంది. ఇక నేను కూరకైతే బంగాళదుంపలు ఒలిచేసి కట్ చేసేసుకుని రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈ కూరని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే ఇది మనం చపాతీలోకైనా తినొచ్చు, రైస్లోకైనా తినొచ్చు, దేంట్లోకైనా సరే బాగుంటుంది. దోశల్లో కూడా వేసుకుని తినొచ్చు, బాగుంటుంది. ముందుగా అయితే నేను స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను. దీంట్లో కొంచెం తాలింపు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, అందుకని కాస్త తాలింపు అయితే ఎక్కువే వేస్తున్నాను. దీంట్లోనే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. దీంట్లో విడిగా సపరేట్గా కారం ఏం వేయమండి, ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చితో మాత్రమే చేస్తాం కాబట్టి కొంచెం మిర్చి అయితే ఎక్కువగానే వేసుకున్నాను. ఒకవేళ ఉల్లిపాయ వేసి చేయాలనుకుంటే ఈ తాలింపులో మనం ఉల్లిపాయ వేసుకుంటాం కదా, ఉల్లిపాయ వేయట్లేదు కాబట్టి డైరెక్ట్గా ఉడకపెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఈ కడాయిలో తాలింపు వేగింది కదా దాంట్లో వేసేసి కలుపుతున్నాను. ఒక్క నిమిషం ఈ తాలింపులో వేగిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసుకుని కొంచెం సేపు మగ్గనిచ్చామనుకోండి మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అన్నంలో కలుపుకుని కూడా తినొచ్చు, బాగుంటుంది. దీంతో పాటుగా నేనైతే చారు చేశానండి. ఈరోజు వంట అయితే ఇవన్నమాట. ఇక మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా పూజ చేసుకోవాలి కదా ఇంట్లో, అందుకని మళ్ళీ ఇల్లు గుమ్మాలన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. అంటే తడిబట్ట ఏం పెట్టనండి, మామూలుగా తుడుచుకుంటాం కదా, సంధి గుమ్మం అంటాం కదా, సంధి గుమ్మం తుడుచుకున్న తర్వాత మళ్ళీ స్నానం చేసేసి దేవుడికి ప్రసాదం అయితే చేస్తున్నాను. నేనైతే ఈరోజు సాయంత్రం ప్రసాదం కోసం మిరియాల అన్నం చేద్దాం అనుకుంటున్నాను. స్నానం చేసి రాగానే నేను రైస్ అయితే పెట్టేశానండి, అన్నం ఉడికిపోయింది. స్వామివారికి నైవేద్యానికి కావాల్సిన రైస్ అయితే కాస్త పక్కకు తీసి పెట్టుకుని మిగిలిన పక్కకు పెట్టేసుకుంటున్నాను.
మిరియాల అన్నం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఎక్కువ ఏం అవసరం ఉండదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చాలామంది అడుగుతున్నారు కదా మళ్ళీ సాయంత్రం కూడా పూజ చేయాలని.
పోతుంది.
ఉదయం ఎలాగో మనం కలిసి ఇవన్నీ పెట్టి పూజ చేస్తాం కదండి, సాయంత్రం కూడా దీపం పెట్టుకోవాలి. ఏదైనా నైవేద్యం చేసి పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఏవైనా పళ్ళు లాంటివైనా పెట్టేసేయచ్చు. నేనైతే వీలుని బట్టి అనమాట, ఒక వారం పళ్ళు పెట్టాను అనుకోండి, ఇంకొక వారం ఏదైనా ప్రసాదం చేసి పెడుతున్నాను. అంటే నాకు వీలుంటే మాత్రం ఖచ్చితంగా ప్రసాదమే చేస్తాను. ఒకవేళ కుదరలేదు అంటే మాత్రమే పళ్ళు అయితే పెడుతున్నానండి, లేదంటే ఇంట్లో ప్రసాదం చేసి మాత్రం పెడుతున్నాను. అది కూడా వారానికి ఒకటి. ఇలా సింపుల్గా అయిపోయేవి చేస్తున్నాను సాయంత్రం అయితే. ఇక ఈరోజు అయితే మిరియాలన్నం స్వామికి ఇష్టం కాబట్టి ఇంకా అది చేసి పెడుతున్నాను. ఏం లేదండి, నేనైతే సింపుల్గానే చేస్తాను. అందరూ ఎలా చేస్తారనేది నాకు కరెక్ట్గా తెలియదు, కానీ ముందుగా తాలింపు అయితే వేసుకున్నాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మిరియాలు వేసుకున్నానండి. కొన్ని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే మిరియాలు వేసాను కదా, కొద్దిగా మిరియాల పొడి కూడా వేస్తున్నాను. ఇది రైస్కి అంతా ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటుందండి, తింటుంటే కమ్మగా అనిపిస్తుంది. అందుకని వేసేసి ఇదంతా కూడా కలిపేస్తున్నాను. ఇంకొకటి చెప్పలేదు కదా, నేను ఇది ఆయిల్లో చేయట్లేదు, నెయ్యి వేసి చేశాను అనమాట. ఆయిల్ అస్సలు వాడలేదు, మొత్తం నెయ్యి వేసి తాలింపు వేసాను. సింపుల్గా అప్పటికప్పుడు దేవుడికి ఏదైనా నైవేద్యం పెట్టాలి అంటే మిరియాల రైస్ అయితే బాగుంటుందండి. ఇక అందుకని ఈ ప్రసాదం అయితే చేసేసి ఇక స్వామివారికి నైవేద్యానికి తీసుకెళ్ళిపోయాను. వినాయకుడికి ఇంకొక చిన్న గిన్నెలో తీసుకున్నాను, స్వామివారికి ఇలాగ పెద్ద గిన్నెలో తీసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే దీపారాధన చేసేసుకుని చక్కగా ముందైతే విఘ్నేశ్వర పూజ అయితే చేసుకున్నానండి. పసుపు వినాయకుడిని పెట్టుకుంటాం కదా మనం పీఠం మీద, పసుపు వినాయకుడి దగ్గర పూజ అయితే చేసుకున్నాను. అదంతా అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి కూడా దీపం, ధూపం, నైవేద్యం ఇవి చూపించేసుకుని పూజ చేసుకుని హారతి ఇచ్చేసి ప్రసాద నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను. ఉదయం చేసేది వ్రతం కాబట్టి ఉదయం చేసే పూజ అంతా సాయంత్రం అయితే నేనేం చేయనండి. మామూలుగా సాయంత్రం ఏంటంటే ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకున్న తర్వాత స్వామికి దీపం, ధూపం, నైవేద్యం పెట్టేసిన తర్వాత venkateswara swamy pooja అయితే చేసుకుని దీపం, ధూపం, నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసి నేను కూడా హారతి తీసుకుని అంతటితో పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. మనం ఏమైనా శ్లోకాలు కానీ ఏమైనా చదువుకోవాలి అనుకుంటే చదువుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి శ్లోకాలు ఉంటాయి కదా, అవి కానీ అష్టోత్తరం కానీ లేదంటే గోవిందనామాలు కానీ మనకి ఏది వీలైతే అది చదువుకోవచ్చు. వ్రత కథ బుక్ ఉంటుంది కదా, దాంట్లో అన్నీ ఉంటాయండి.
ఈ
వ్రతం బుక్ ఎక్కడ దొరుకుతుందని కూడా అడుగుతున్నారు కదా, ఈ బుక్ అయితే పూజ స్టోర్లో ఎక్కడ అడిగినా కూడా ఇస్తారండి. ఇది ముప్పై రూపాయలు నలభై రూపాయలు అనే రేటు కూడా ఎక్కువేం లేదు, అడిగి తీసుకోండి కావాల్సిన వాళ్ళు. ఈ వారంతో ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసి ఐదో వారం పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం. అలాగే ఈ వీడియో ఉపయోగపడుతుందంటే ఎవరికైనా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.